క్యాపిటల్ గా కాకినాడ జిల్లా మారిందని జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆరోపించారు కాకినాడ పార్లమెంట్ ఎంపీగా కూటమి అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ నామినేషన్ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు ఉదయ్ శ్రీనివాస్ ఇంటి నుండి భారీ ర్యాలీతో కాకినాడ జిల్లా కలెక్టరేట్ లో ఆర్వో కార్యాలయానికి చేరుకున్నారు అనంతరం ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ నివాస్ కు ఎంపీ ఉదయ్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు అనంతరం పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడారు రాష్ట్రానికి ప్రస్తుతం ఎన్నికలు చాలా కీలకమని పేర్కొన్నారు ఐదేళ్ల కోసం ఎన్నికలు కాదు వచ్చే తరాల కోసం ఈ ఎన్నికలు జరుగుతున్నాయన్నారు తంగిల్ల ఉదయ్ పేరు బ్యాలెట్ లో టీ టైం ఉదయ్ గా గుర్తించాలని ఎలక్షన్ కమిషన్ కోరారు కాపు రిజర్వేషన్ గురించి చలమల శెట్టి సునీల్ ను అడగాలని సూచించారు జగన్ జైలుకు వెళ్లడం ఖాయమని మోడీ గ్యారంటీగా మరోసారి ప్రధాని అవుతారని పేర్కొన్నారు నామినేషన్ వేశాం అలాగే ఈ రోజున జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కూటమి ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పార్టీ గ్లాస్ గుర్తు మీద శ్రీ తంగల్ ఉదయ్ శ్రీనివాస్ ఈ రోజున నామినేషన్ వేయడం జరిగింది ఇది పాపులర్గా ఆయన టీ టైం ఉదయ్ అంటారు ఆయన్ని సో అదే రిక్వెస్ట్ చేశాం ఎలక్షన్ కమిషన్ కూడా టీ టైం ఉదయ్గా ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా దాన్ని బ్యాలెట్ పత్రంలో చేయమని రూల్ ఒక ఫిఫ్టీ సిక్స్ పేజ్లో ఒక రూల్ ఉంది సో దాని ప్రకారం చేసుకోవచ్చు అది కూడా వాళ్ళు కన్సిడర్ చేశారు ఈ ఎన్నికలు చాలా రాష్ట్రానికి చాలా కీలకమైనవి ఒక వచ్చే ఎన్నిక ఒక ఐదు సంవత్సరాల కోసం కాదు ఒక తరం కోసం ముఖ్యంగా ఓఎన్జీసీ రిలయన్స్ అలాగే రకరకాల పరిశ్రమలు ఎస్సీ కాకినాడ ఎస్సీ జడ్లు అలాగే ఇంత అపారమైన తీర సంపద ఉన్న ప్రాంతం విపరీత మత్స్యగా మత్స్య సంపద ఉన్న ప్రాంతం ఇలాంటి చోట్ల అనేక సమస్యలు ఉన్నాయి ఈ ప్రాంతంలో కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా శ్రీ తంగళ ఉదయ శ్రీనివాస్ గారు గెలుపు చాలా చాలా కీలకం అలాగే కొండబాబు గారి గెలుపు కూడా కాకినాడ అర్బన్ తెలుగుదేశం పార్టీ చాలా చాలా కీలకం కాకినాడలో రౌడిజం ఎక్కువైపోయింది గాంజా క్యాపిటల్ అయిపోయింది ఎటు చూసిన పద్నాలుగు పదిహేను ఏళ్ళ పిల్లలు కూడా గంజాయిని విచ్చల విడిగా ఉంది తల్లిదండ్రులు పడ్డ బాధ చెప్పుకోలేంది లాండ్ ఆర్డర్ క్షీణించిపోయింది మా కూట మీదు వైఎస్ జగన్ చెప్పే తను ఒకటిచ్చే హామీ ఐదు సంవత్సరాలు అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు ప్రజలు ఏ ఒకటి కూడా నిలబెట్ నిలబెట్టుకోలేదు ల్యాండ్ ఆర్డర్ క్షీణించిపోయింది ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు ఉద్యోగాలు లేవు ఉపాధి అవకాశాలు లేవు ఏ పథకాలు కూడా సరిగ్గా అందలేదు ఇలాంటి సమయంలో ఒకళ్ళు కాదు ముగ్గురం కల్పిస్తున్నాం ఎందుకంటే ఐదు కోట్ల మంది ప్రజలకి ఒక పార్టీ కాదు మూడు పార్టీలు కలిసి ఈ రోజున మేము ఒక బలమైన కూటమిగా రెండు వేల పద్నాలుగులో ఇలాంటి కూటమిగా ఏర్పడ్డాము అలాగే ఉభయ ఉభయ గోదావరి జిల్లాలో కూడా ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాల్లో జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం కూటమి స్వీప్ చేయబోతుంది నిన్నే చెప్పాను మన జంతు ప్రపంచం కాదు మానవ ప్రపంచం ఏ నియోజకవర్గాల్లో మీ ప్రభావం ఎలా ఉంటది దీనికి సంబంధించి కోట్లు నేను అనేది మీరు నాలుగు వందల కోట్లు కలెక్ట్ చేశారు మీ పార్టీ గారు నాలుగు నాలుగైదు నెలలుగా ఎందుకంటే చల్మ శెట్టి సునీల్ గారు నాకు శత్రువు కూడా ప్రత్యర్థి కూడా కాదు రోజు మా ఏదో ఒక మా మా ఇళ్లలో మా బ్రదర్స్ హౌజ్ నుంచి ఉంటారు సరే ఆ పొలిటిక్స్ వేరు స్నేహం వేరు కుటుంబ స్నేహం వేరు నిజంగా ఒక పార్టీ మీద నిలకడగా ఉండే వ్యక్తి అయితే నిజంగా ఒక జాలి పాపరే ఎన్నిసార్లు ఓడిపోయాను ప్రతిసారి అవకాశవాదంగా నిలబడటం వెళ్ళిపోవటం మళ్ళీ ఎలక్షన్ ముందు రావటం ఇవన్నీ సరైన సంకేతాలు పంపవు ఉదాహరణకి నేను కూడా ఓడిపోగానే నేను పార్టీ మూసేసి మళ్ళీ ఇప్పుడు వస్తే బాగుండదా అది నమ్ముతారు ఒక దశాబ్దం కింద పడ్డాం నలిగాం కింద మీద పడ్డాం బలం ఉండి కూడా తగ్గించుకొని మరి ఈ రోజున ప్రజలు గెలవడానికి కూటమి ఏర్పాటు చేసుకున్నాం సో చలమెలి శెట్టి సునీల్ ఆయన వ్యక్తిగతంగా నాకు బాగా ఆయన పరిచయం బాగా ఉంది గారికి కూడా ఉంది కానీ కాకినాడ పార్లమెంట్కి అతను సరైన వ్యక్తి కదా ముఖ్యంగా సునీల్ గారు చాలా కీలకమైన ప్రశ్నలు కొన్నిటి సమాధానం చెప్పాలి కాపు రిజర్వేషన్లు చీకొట్టింది వైసీపీ పార్టీ అలాంటి పార్టీని రిప్రజెంట్ చేస్తున్నారు ఇరవై ఏడు దళిత పథకాలు తీసేశాడు దానికి సమాధానం చెప్పాలి దళితులకు సంబంధించి బీసీలకి ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం స్థానిక ఎన్నికల్లో తీసేశాడు దానికి సమాధానం చెప్పాలి ఇలా చెప్పు ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యం అయిపోయారు అతను దానికి సమాధానం చెప్పాలి ఏ సమాధానం చెప్పకుండా కూర్చోబెట్టి నేను వచ్చేసా ఓటేయండి డబ్బులు ఎక్కువైపోయినాయి నాలుగు వందల కోట్లు ఖర్చు పెడతాం రెండు వందల కోట్లు ఖర్చు పెడతాం ఓటుకి పదివేలు ఇస్తాం లేదంటే నాయకులు పది లక్షలు పెట్టి కొనేస్తాం ఇళ్ళే నాయకులు ఎవరైనా సరే వాళ్ళకి పది మంది ఓటర్లు కూడా లేరు అలాంటి వాళ్ళు కొనుక్ కొనుక్కున్నారు సో మేము కోరుకునేది ఏంటంటే దంగల్ ఉదయ శ్రీనివాస్ గారు ఒక చాలా దిగువ మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి ముఖ్యంగా ఇంజనీరింగ్ చేసిన తర్వాత తన స్వయం శక్తితోటి టీ టైం అనే కాఫీ డే చూసాం లేదంటే స్టార్బక్స్ చూసాం లేదంటే బెరిస్టా కాఫీ చూసాం ఇలాంటివన్నీ టీ లీఫ్ అనే మన విదేశాల్లో ఉండే బ్రాంచెస్గా వెళ్ళిపోయింది అలాంటి ఫ్రాంచైజు మనకు అందుబాటులో ఉండేది తను ఒక్కడే ఒకటి ఎదుగుదల అలాంటివి యోయో లాగా ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేస్తే కొన్ని పది వేలాది మంది బతికాలి ఒట్లాది సంపాదన రావాలి సంపాదన అంతా ఒకరి దగ్గర కేంద్రీకృతమై అదే అభివృద్ధి అనుకుంటే ఎట్లా టీ టైం ఉదయం చేసింది ఉదయ ఉదయ్ శ్రీనివాస్ చేసింది ఏంటంటే ఒక టీ టైం అయిన కాన్సెప్ట్ పెట్టి మన టీ పొడి తయారు చేసుకొని ఎక్కడో డార్జిలింగ్ కెళ్ళి కింద పడి మీద పడి రకరకాల మిక్చర్స్ కలుపుకొని ఏటీ బాగుంటుంది రీసెర్చ్ చేసి ఒక రెండు మూడు సంవత్సరాలు ఒక చిన్న షాప్ స్టార్ట్ చేసి అది అందరికీ ఆమోదయ్యమైన మేము ఇంకో షాప్ పెట్టుకుంటాం అలా దినదిన ప్రవర్ధమానమే ఈ రోజున వేలాది బ్రాంచ్లు అయిపోయింది భారతదేశం అంతా తను ఒక్కడే ఎదగడం కాదు ప్రతి బ్రాంచ్ వల్ల దాదాపు పాతికి వేల మందికి ఈ రోజున ఉపాధి అవకాశాలు లభించింది అలాగే వాళ్ళ కార్మికు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలిగే టీ టైం సంపాదన పర్లేదు సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి రేపు పొద్దున్న ఎక్కడికి వెళ్ళాలనుకున్నా ఉప్పాడ చీరలు కానీ ఏదైనా బ్రాండింగ్ బ్రాండింగ్ చేయగలడు తనకున్న ఎబిలిటీ బ్రాండింగ్ చేయగలడు కాకినాడని అద్భుతమైన ఏవైతే స్థానికంగా ఉత్పత్తులు ఉన్నాయి అన్నిటికీ ఇంటర్నేషనల్ బ్రాండింగ్ పట్టుకురాగలిగా సత్తా తెంగళ ఉద్దేశం అలాంటి సినిమాలని డైలాగులో చెప్తాను నేను వస్తే సింగిల్ గా వస్తాం నేను అలా అనేది చెప్పను నేను పది సంవత్సరాలు నిలబడతానంటే మాట్లాడును నిలబడి చూపిస్తాం అలాగే ఓటు చేయలేని కూడా అంటే నేనే మాట్లాడను నిలబడి చూపిస్తాం మోడీ గారి చాలా ఏమని బర్మా సభలో అని చెప్పండి ఒకటి అది చెప్పినాను కదా జగన్ జైలుకి వెళ్ళడం అది మోడీ గారి గ్యారంటీ అది బర్మాట సభలో రాజస్థాన్ లో చెప్పారు ఎవరైనా సరే కరప్షన్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే జైలుకి వెళ్ళడం తప్పదు ముఖ్యంగా ముప్పై కేసులు ముప్పై కేసులు పైన ఈ రోజున ఆయన కూర్చోబెట్టి ఆయన ముప్పై కేసులు పెట్టుకొని బెయిల్ మీద తిరుగుతున్న వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యాడు ఇది మారాల్సిన సమయం ముఖ్యంగా మనం మారాల్సిన సమయం అది మనం కనుక కూర్చోబెట్టి కులమనో మతమనో వర్గమనో ఇలాంటి ఆలోచనలతో వెళ్తే మన భవిష్యత్తు నాశనం ఎక్కువ అందుకని కూట విజయం కలిగే జయం ఆ కుట్టుకు మార్పు తీసుకొస్తుంది జయం కలిగారు